శ్రీవరభ్యో నమ హరి ఓం జగతరం వందే పార్వతీ పరమేశ్వరం ఆపదా భర్త దాతరం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భోజ భోయో నమామ్యహం పార్వతీ పరమేశ్వరుల పార్వతిపరమేశ్వరలనుగ్రహంతో శ్రీమన్నారాయణ యొక్క కటాక్షంతో నా తండ్రి గారి యొక్క ఆశీర్వచనంతో ఈరోజు మీ అందరికీ కూడా మేషం నుంచి మొదలుకొని మేనరాశి వరకు కూడా జాతక పర్యంతంలో కుజుడు అతను ఉండేటువంటి స్థానాన్ని బట్టి జరిగేటువంటి ఫలితాలు అనేటువంటివి వివరిస్తాను యథాశక్తానుసారం అమ్మవారి అనుగ్రహంతో మీకు ఈ యొక్క విషయాలని తెలియజేయడం జరుగుతుంది ప్రతి ఒక్కరికి కూడా ఇదే విధంగా జరగాలి అనేటువంటిది ఉండొచ్చు ఉండకపోవచ్చు మేషరాశిలో జనించిన వారికి కుజుడు ఏ స్థానంలో ఉంటే లాభపడతాడు ఆరోగ్యపరంగా ఎప్పుడో ఏ స్థానంలో ఉంటే అనారోగ్యాలు అనేటువంటి తగ్గుతాయి అదేవిధంగా ఏ స్థానంలో కుజుడు ఉండడం వల్ల ధనపరంగా ఆర్థికపరంగా నిలదొక్కుకుంటాం నిలదొక్కుంటాం ఖ్యాతి ప్రఖ్యాతులు అనేటువంటివి కుజుడు ఏ స్థానంలో ఉంటే మన యొక్క గౌరవాలు పెరుగుతాయి అనేటువంటి విషయాన్ని యథాశక్తి మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది అయితే ప్రతి ఒక్కరి యొక్క డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ను బట్టి కుజుడు తన స్థానాన్ని ఉన్నటువంటి విధానం అందులోనూ కుజుడు ఇతర గ్రహాలని నీచంలో చూస్తున్నాడా ఉచ్చస్థానంలో నుంచి చూస్తున్నాడా మూల త్రికోణంలోంచి చూస్తున్నాడా అనేటువంటి విషయాన్ని పరిగణలో చేసుకోవాలి ఇది ఒక్కటే ప్రామాణికం కాదు కేవలము జ్ఞానాన్ని తెలుసుకుని ఇలా ఉండడం వల్ల ఇది జరుగుతోంది అనేటువంటి విషయాన్ని మీకు తెలియజేయడం కొరకు కుజుడు ఏ స్థాయిలో ఉంటే ఏ స్థితిలో ఉంటే మనకి ఏం జరుగుతాయి అనేటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తాను ముందుగా మన యొక్క జాతక చక్రంలో పన్నెండు గళ్ళు ఉంటాయి ఈ పన్నెండు గళ్ళు ప్రారంభం ఎక్కడా అనేటువంటి దాన్ని లగ్నము అంటారు లగ్నము అంటే మొట్టమొదటి స్థానం అది ఒకటో స్థానంగా పరిపాలించుకుని కొంతమంది సవ్య దిశలో రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు తొమ్మిది పది పదకొండు పన్నెండు కింద వేస్తారు కొంతమంది అపసవ్య దిశలో వేస్తారు ఏ దిశలో వేసినా మనం చూసేటువంటి కోణాన్ని బట్టి కుజుడు చేసేటువంటి తన ఉన్నతంగా ఉంచాలా ఆ వ్యక్తిని అధపాతాలంలోకి వెయ్యాలా లేకపోతే సమతుల్యం చేయాలా అనేటువంటి నిర్ణయాలు ఆధారపడి ఉంటాయి ఈ ఆధారయుక్తాలు దేని మీద ఆధారపడి ఉంటాయంటే కుజుడు కేవలం లగ్నంలో ఉండడము లేదా ఇతర గ్రహాలతో కలిసి ఉండడము అనేటువంటివన్నీ కూడా పరిగణలోకి తీసుకోవాలి తదుపరి కుంభరాశి వారికి లగ్నంలో కనుక కుజుడు ఉన్నట్లయితే అతను వివాహయుక్తానికి కానీ లేకపోతే సత్సంథానానికి కానీ లేకపోతే ఉన్నతమైనటువంటి అధికారాలు పొందడానికి కానీ మంచి అవకాశం ఏర్పడుతుంటుంది కుజుడు రెండో స్థానం నాలుగో స్థానం అదేవిధంగా ఎనిమిదో స్థానం పన్నెండో స్థానాల్లో కనుక కుజుడు రవితో కలిసి ఉన్నట్లయితే పేరు ప్రఖ్యాతులు అనేటువంటి వాటిని చెడగొట్టుకునేటువంటి అవకాశం ఏర్పడుతుంది ఇంత బతుకు బతికి ఇలా అయిపోయారమేటర్ అనేటువంటి మాట జనాల నోట వినడం అనేటువంటి జరుగుతుంది కుజుడు రెండో స్థానంలో రవితోని మూలత్రికోణంలో కనుక చంద్రుని చూడగలిగితే మీ స్థాయి అనేటువంటిది పడిపోకుండా నిలబడుతుంది పోన్లే ఎలాగో అలా ఉన్నారులే అనేటువంటి ఓరటం అనే మాటలు పొందుతుంటారు కుజుడు కనుక నాలుగో ఇంట రవితో చంద్రుడితో ఉంటూ ఎనిమిదో స్థానంలో రాహును చూడగలిగితే గనక అద్భుతమైన ఫలితాలు వ్యాపారంలో ఉన్నతమైన స్థితి వరకు సాధించలేని మళ్ళా తిరిగి సాధించుకునేటువంటి అవకాశం కలుగుతూ ఉంటుంది కుజుడు ఐదో స్థానంలో రవితోని కలిసి ఉన్నట్లయితే గనక మీ మాటకి మీ యొక్క చేతలకి కూడా ఆడంతేలే అనేటువంటి వ్యవస్థని నడుపుకుంటూ ఉంటారు మిమ్మల్ని పెద్దగా కేతారు చేయరు కానీ మీ మాట మీద ఒక చిన్న గురైతే ఏర్పడుతూ ఉంటుంది కుజుడు ఉన్నతంగా ఎనిమిదో స్థానంలో శనీశ్వరుణ్ణి నాలుగో స్థానంలో చంద్రుడు ఉండి లగ్నంలో కనుక కుంభలగ్నంలో కనుక కుజుడు ఉన్నట్లయితే మీరు అనుకున్నటువంటి అమ్మాయిని వివాహం చేసుకోవడం అన్యోన్యత అనేటువంటిది ఉండడం ఆదర్శ దంపతులంటే ఎలా ఉండాలి చూసి నేర్చుకోండి అనేటువంటి మాట ఏర్పడుతూ ఉంటుంది కుజుడు కనుక లగ్నంలో శనీశ్వరుడితోను కానీ లేదా చంద్రుడితోను కానీ కలిసి ఉన్నట్లయితే ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు తావెత్తుతూ ఉంటాయి ఇది కూడా తొడ కండరాలు కానీ లేదా పిక్కలకు సంబంధించిన వ్యాధులు కానీ ఏర్పడేటువంటి అవకాశం ఎక్కువ కలుగుతూ ఉంటుంది కుంభరాజు వారికి కుజుడు మూడో ఇంట చంద్రుడితోటి ఎనిమిదో ఇంట కేతు ఉన్నట్లయితే కనుక అతను రాజకీయంగా మాట వ్యవస్థ అనేటువంటి పెరిగేటువంటి అవకాశం ఏర్పడుతుంది కుజుడు నాలుగో స్థానంలో రవి చంద్ర బుధులతో కనుక ఉన్నట్లయితే కుంభరాశి వారికి విదేశాలకు వెళ్ళేటువంటి అవకాశం ఏర్పడుతుంది ఎక్కడైతే పోటీ రంగంలో మీరు ఇంతకు ముందు ఓడిపోయారో వారు నిలబడాలి అంటే కనుక లగ్నంలో కుజుడు చంద్రుడు బుధుడు ఉంటే కనుక మీ యొక్క స్థితి అనేటువంటిది మారే అవకాశం ఏర్పడుతుంటుంది లగ్నంలో ఉన్నటువంటి కుజుడు మూల త్రికోణంలో శనీశ్వరుని రవిని చూడగలిగితే మీ యొక్క వ్యవసాయానికి కానీ భూసంబంధితమైన వ్యవస్థలు కానీ ఉన్నతమైన స్థితిగతులు పొందుతారు ఈ సంవత్సరంలో కనుక కుంభరాశి వారికి కుజుడు శుక్రుడితో ఎనిమిదో ఇంట చంద్రుని చూడగలిగితే అద్భుతమైన ఫలితాలు ఏర్పడి మీకు అనూహ్యంగా ధనం వచ్చి ఒక స్థితి నుంచి మరొక స్థాయికి వెళ్ళేటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది కుంభరాశిలో వారికి కుజుడు మిశ్రమైన ఫలితాల నుంచి అద్భుత ఫలితాలు ఇవ్వాలి అని అనుకుంటే కనుక ప్రతినిత్యము ఆదిత్య హృదయ పఠనం చేయడం లేదా కాస్త మిశ్రి అంటే పటికీ బెల్లం అందులో కాస్త తేనె ఒక ఇలాచి దాన్ని సూర్యభగవానికి నైవేద్యంగా సమర్పించి దాన్ని మీరు స్వీకరించడం వల్ల అద్భుతమైన ఫలితాలు మీకు ఏర్పరుస్తుంటాడు అయ్యా ఇప్పటి వరకు నేను ఇచ్చినటువంటి కుజగ్రహము అనేటువంటిది మేషం నుంచి ప్రారంభం చేసుకుని మీనరాశి వరకు కూడా పన్నెండు స్థానాల్లో ఏ స్థానంలో ఉంటే ఏ ఫలితం వస్తుంది అని మాత్రమే ఇవ్వడం జరిగింది ఖచ్చితమైన ప్రాకారము ఖచ్చితంగా మీ యొక్క జాతక వ్యవస్థ అనేటువంటిది మీరు జనించిన సమయాన్ని బట్టి ప్రదేశాన్ని బట్టి ఆ లగ్నము అనేటువంటిది నిర్ణయిస్తారు అలా నిర్ణయించిన తర్వాత లగ్నంలో కొంతమందికి కుజుడితో కొన్ని గ్రహాలు కలిసి ఉంటాయి కొంతమందికి కేవలం కుజుడు మాత్రమే ఉంటాడు ఈ యొక్క పరిజ్ఞానం అంతా కూడా జ్యోతిష్య పండితులని మీరు సంప్రదించుకుని ఈ యొక్క కుజుడు ఏ స్థానంలో ఉన్నాడు మనకి ఏం జరిగింది ఏం జరగబోతోంది అనేటువంటిది విని జాగ్రత్తగా వారితో సంప్రదించుకుని లేదా నా యొక్క ఫోన్ నెంబర్ ప్రకారంగా మీరు డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ యుక్తంతో ఉన్నట్టయితే దాన్ని చర్చించి మీకు తగు పరిష్కారం ఇస్తారు జ్యోతిష్యులు కానీ పండితులు కానీ లేదా జాతకం చెప్పేటువంటి ఎవరన్నా సరే మీకు కేవలము పరిష్కారాలు మాత్రమే చెప్తాం ఆ పరిష్కారాలు మీరు చేసుకుని సత్ మీకు సంబంధితమైనటువంటి సమస్యల నుంచి కట్టెక్కడానికి చూపించేటువంటి ఒక టార్చ్ లైట్ మ టార్చ్ లైట్ వంటిది మాత్రమే ఈ జ్యోతిష్యం ఇది ఇలాగే జరగాలి అనేటువంటి వ్యవస్థ చూసేటువంటి కోణాన్ని బట్టి కూడా ఆధారపడి ఉంటుంది అంటే కొంతమంది ఇలా చూస్తారు కొంతమంది పక్కచూపు నుంచి చూస్తారు కొంతమంది చూసి చూడనట్టు చూస్తారు అలాగా జ్యోతిష్యులు కూడా జాతక చక్రం అనేటువంటిది అంశ చక్రంలో ఆరూఢ చక్రంలో నవాంశ చక్రంలో దశాంశ చక్రంలో అనేటువంటి నాలుగు చక్రాల యుక్తంతో అనుసరించి లగ్నాన్ని ప్రారంభయుక్తంలో చేస్తారు చెప్పినటువంటి కుజుడు కేవలము లగ్నం దగ్గర నుంచి ఏ స్థాయిలో ఉంటే ఎవరికి ఏం జరుగుతుందని మాత్రం చెప్పడం జరిగింది ఇదే విధంగా ప్రతి గ్రహము కూడా ఏ స్థానంలో ఉంటే ఏ విధమైన ఫలితాలు జరుగుతాయి అనేటువంటిది తెలియజేయడం జరుగుతుంది దీన్ని ఎవరు తప్పుపట్టకుండా తగు సలహాలు తీసుకుని మీరు నమ్మినటువంటి పురోహితులు కానీ లేదా ఎవరన్నా మా బోటి వారికి కానీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ అది లేని పక్షంలో పేరును బట్టి వచ్చేటువంటి జాతకం కొంతవరకు మాత్రమే ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ కుజ ఫలితాలన్నీ కూడా ఈ సంవత్సరం వరకే అంటే సంక్రాంతికి రవి మారిన తర్వాత తన యొక్క ప్రభావాన్ని ఉగాది నుంచి ప్రారంభం చేస్తూ ఉంటాడు కాబట్టి రవిశంక్రమణ నుంచి రవి సంక్రమణం వరకు మరకు జరిగేటువంటి వ్యవస్థ ప్రతీ నెల నెలా కూడా మళ్ళా జాతక పర్యంతంలో మార్పులు జరుగుతూ ఉంటాయి వీటిని గమనించగలరని మనవి